మన ఓటు.
ఇప్పుడు ముందుగా పెద్దలు, మాన్యులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన పార్టీ అధ్యక్షులు, తెలంగాణ ప్రదాత, అభివృద్ధి ప్రదాత పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి స్వాగతం పలకవలసిందిగా వేములవాడ శాసనసభ నియోజకవర్గానికి టీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందు ఉన్న వేములవాడ శాసనసభ అభ్యర్థి రమేష్ బాబు గారిని కోరుతా ఉన్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిరిసిల్ల పట్టణం దగ్గర జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభకు విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మనందరం కూడా మరోసారి చప్పట్ల ద్వారా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుదాం. ఒకటే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి. వారికి తెలుసు, ఈ మెట్ట ప్రాంతం, సిరిసిల్ల ప్రాంతం, మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం ప్రతి సంవత్సరం బడ్జెట్ల 25,000 కోట్ల రూపాయలు పెట్టి ఆ కార్యక్రమాలన్నీ రచించి వాటిని పూర్తి చేయడంలో కంకణబద్ధులైనటువంటి మన ముఖ్యమంత్రి గారు ఒక్క వేములవాడ నియోజకవర్గంలోనే ఇవాళ ఎల్లంపల్లి ద్వారా సాగునీరు తీసుకొచ్చి 40,000 ఎకరాలకు సాగునీరు అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్ల ద్వారా మనందరం కూడా ఇవాళ ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కోటి ఎకరాల మాగాని కొరకు కాళేశ్వరం నుంచి వారు కలికోట సూరమ్మ చెరువు దాకా వేస్తున్నటువంటి ప్రణాళికలో 60,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి ప్రణాళిక ముందుకు సాగుతున్నది. కాబట్టి మెట్ట ప్రాంతంలో, వ్యవసాయ దుర్భిక్షం ఉన్న ప్రాంతంలో మొట్టమొదటిసారి రైతు లాభాల కొరకు వ్యవసాయం చేస్తున్నాడంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రణాళిక అని చెప్పి మీ అందరికీ మరోసారి చప్పట్ల ద్వారా వారిని ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాలతో పాటు వేములవాడ దేవస్థానానికి గతంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా డబ్బు పెట్టలే, అట్లాంటి వారు అక్కడికి వచ్చి ఒక 8 గంటల పాటు వారే స్వయంగా తిరిగి 400 కోట్ల రూపాయలు దాని కొరకు ప్రత్యేక అథారిటీగా ఇచ్చినందుకు మరోసారి వారికి చప్పట్ల ద్వారా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియాలని చెప్పి కోరుకుంటున్నాను. అవి కాకుండా మాకున్నటువంటి ఇతర సమస్యలలో ఒకే ఒక సమస్య ఉన్నది సార్ ముఖ్యమంత్రి గారికి. ముంపు గ్రామాలలో సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఒక్క ఉపాధి కల్పన అనేది ముంపు గ్రామాలలో భవిష్యత్తులో మీరు ముఖ్యమంత్రిగా ఆ యువకులకు మహిళలకు ఉపాధి కల్పించే విధంగా మీరు ప్రణాళిక రచించి అక్కడ అదొకటే సమస్య.